ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే మన కార్యములు దేవుడు సఫలపరుస్తారండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోస్ను బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడవు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలయ్యా. ఏ పాటి వారము, ఏ యోగ్యత లేని వారం, ఎందుకు పనికిరాని వారం అయినప్పటికీ నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ ప్రతిరోజు నా తండ్రి మమ్మల్ని కాపాడుచున్న దేవుడవు నీవై ఉన్నావు నాయన. రాత్రంతయు నాయన మాకు నాయన సుఖమైన నిద్రనిచ్చి వేకువనే లేచి నీ పాదాలను స్తుతించటానికి, ఆరాధించటానికి మమ్మల్ని సజీవులుగా లేపిన దేవాతి దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు ప్రభా. నువ్వు చేసిన ఉపకారంలో దేన్ని మరువకుండానట్లు నీ సన్నిధిలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మాకు నేర్పించండి నాయన. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన, ఈరోజు నా తండ్రి మా ప్రియ బిడ్డలు మేము చేయు పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లో భద్రతను అనుగ్రహించండి. ప్రతి బిడ్డల చుట్టూని దేవదూతల సమూహాన్ని కావలిగా కంచిగా వేయమని కోరుచున్నాం నాయన. ఏ యోగ్యత లేనప్పటికీ మమ్మల్ని నీ బిడ్డలుగా, నీ సొత్తుగా, నీ యొక్క నా తండ్రి బిడ్డలుగా, ప్రత్యేకించబడిన బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరిచిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నా తండ్రి. నాయన, శ్రమలో నేను మొరపెట్టినప్పుడు ప్రభా యెహోవా నాకు ఉత్తరమిచ్చినని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మా యొక్క శ్రమలను, సమస్యలను, బాధలను, బలహీనతలను అన్నీ నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా ప్రతిరోజు నాయన మీరు మాకు నాయన మాట్లాడుచున్న దేవుడు, జవాబిస్తున్న దేవుడు, అనేక కార్యములను, ఆశ్చర్య కార్యములు మా ఎడల జరిగిస్తున్న తండ్రి, నీకు వందనాలు. మా ప్రియ బిడ్డలు ఎందరైతే ఏకీభవిస్తూ నీ నామాన్ని స్తుతిస్తూ ఈ రోజు నాయన మొరపెట్టుచున్నారో ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారి ఉద్దేశములు, వారి ఆలోచనలన్నీ సఫలమవునట్లు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. తండ్రి తన కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా నా తండ్రి నాయన తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలి చూపుతానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మీరు మాకు జాలి చూపించగలిగిన దేవుడవు నాయన. సహాయం దయచేయండి. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు నాయన. నిన్ను ఆశ్రయించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. ద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు అయిన దేవానికి వందనాలు. పగలు ఎండ దెబ్బైనను తగులకుండా, రాత్రి వెన్న దెబ్బలు తగులకుండా ఇజ్రాయేల్ను నడిపించిన దేవుడు ప్రభ, మీరు మా పక్షాన కార్యములు జరిగించండి. అన్నదినాలు ఏ బిడ్డలకు ఏ బలహీనతలు, అనారోగ్యాలు, ఏ ఇబ్బందులు కలగకున్నట్లు సహాయం దయచండి. ఈరోజు చేయు ప్రతి పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచిగా వేసి మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, పోషకుడిగా, తండ్రిగా మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచున్నామయ్యా. నీకు వందనాలు. ఏ బిడ్డలైతే ఈరోజు నా తండ్రి ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలని ఆశపడుచున్నారో ఆ బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇంకొంతమంది బిడ్డలు అయితే నా తండ్రి ప్రిపేర్ అవ్వచ్చు నా తండ్రి నాయన, అనేక కోర్సులు నేర్చుకుంటున్నారు. వారి పక్షాన కూడా కార్యం చేసి వారికి కూడా ఒక నూతన భవిష్యత్తును అనుగ్రహించండి. గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారు నా తండ్రి, ఆ బిడ్డలకు కూడా మార్గాన్ని తెరవండి నాయన. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి నా తండ్రి సీట్ కోసం నా తండ్రి ప్రయత్నం చేస్తున్న వారు అనేక మంది ఉన్నారు. వారి పక్షాన కార్యం జరిగించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా, స్తోత్రార్హుడా, నీకు వందనాలు నాయన. ఏమిచ్చి రుణము తీర్చగలం, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈరోజు వివాహ సంబంధాలకు బయలుదేరి వెళ్ళొచ్చిన బిడ్డలను కనికరించండి. వారికి మంచిగా సంబంధాలు సెట్ అవుటకు సహాయం దయచేయండి నాయన. అదే రీతిగా ఈరోజు ఏ బిడ్డలైతే హాస్పిటల్కి వెళ్ళుచున్నారో వారి పక్షాన కార్యం జరిగించండి. మంచి రిపోర్ట్స్ను సిద్ధపరచండి. ఏ బలహీనత అనారోగ్యాలు వారి దరిచేరకుండానట్లు సహాయం దయచి కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి నాయన. నీ సన్నిధిలో ప్రతినిధము నా తండ్రి మేము చేయు పనుల నిమిత్తం ప్రభా నా తండ్రి మేము ఏ పనిలో ఉన్నా కూడా నిన్ను స్తుతించుట, ఆరాధించుట, నీతో సమయాన్ని గడుపుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా నాయన. ఉదయాన్నే మొరపెట్టి వెళ్ళిపోవటం కాదు కానీ నా తండ్రి ప్రతిరోజు నా తండ్రి దినదినము ప్రభా మేము చేయు పనుల్లోనూ ప్రయత్నంలో రాకపోకలు ప్రతి నిమిషం కూడా నిన్ను ఆరాధించగల కృపను మాకు దయచేయండి. మా బిడ్డలను కూడా అట్టి మార్గంలో నడిపించుకోగల జ్ఞానమును, బిడ్డల్ని ఎట్టి రీతిగా పెంచుకోవాలి, వారి భవిష్యత్తు కోసం నీ సన్నిధిలో ఎలా మొరపెట్టాలో మాకు నేర్పించగలిగిన దేవుడు ప్రభా. ప్రార్థనా సమయాన్ని ఏర్పాటు చేసుకుని రహస్యమందున తండ్రి నా తండ్రి నీతో మాట్లాడగల కృపను మాకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రార్థనకి సమయాన్ని గడిపేవారిగా ఉండే కృపను దయచేయమని కోరుచున్న విజ్ఞాపన ప్రార్థన మాకు దయచేయండి. ప్రార్థన అనేక మంది కొరకు ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నశించిపోచున్న ఆత్మల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. యొక్క ఆత్మ నశించిపోవటం నీకు ఇష్టం లేదు కదా ప్రభా. ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. తాగుబోతులను మార్చండి, వ్యభిచారులను మార్చండి, దొంగతనం చేసి వారు మార్చండి, దుర్భాషలాడు వారి హృదయాలు మార్చండి, మతోన్మాదుల హృదయాలు మార్చండి, నరహత్య చేయు వారి హృదయాలు మార్చండి ప్రభా. అబద్ధికుల హృదయాలు మార్చండి నాయన. నా తండ్రి మోసం చేయి వారి హృదయాలు మార్చమని కోరుచున్నాం. ప్రతి నిమిషము కూడా నీతో సహవాసం చేసేవారిగా భయభక్తులు కలిగి మా విశ్వాసాన్ని మేము బలపరుచుకొని పరిశుద్ధతను కాపాడుకునే వారిగా ఉండే కృపను మాకు అనుగ్రహిస్తారని నమ్ముచు ప్రభా. ఈరోజు నాయన చేయు ప్రయత్నాల్లో, పనుల్లో, రాకపోకల్లో ప్రతి నిమిషము నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచెగా వేసిన ఆయన మీరు మాకు అనుగ్రహిస్తారని నమ్ముచున్నాం ప్రభా. చేతి పనులు చేస్తూ వ్యవసాయ నా తండ్రి వ్యవసాయ పనులు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి చుట్టూని కావలి కంచె వేయండి. వ్యాపారాన్ని దీవించండి ప్రభా. వ్యాపారాలు చేసే వారి చుట్టూను కంచె వేయండి. వారిలో మెలకువలను సిద్ధపరచండి. ఏ విధంగా నీ సన్నిధిలో నడుపుకొని ముందుకు నడిపించుకోవాలో అట్టి జ్ఞానాన్ని ఇవ్వండి. సరైన నిర్ణయాలు తీసుకోగల జ్ఞానమును ప్రతి బిడ్డలకును నాయన మాకును మీరు సిద్ధపరిచి ఉదయకాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించి ఈ రోజంతా నీ కృపాక్షేమములు మేము వెంటనుచ్చినాగా సహాయం అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక, ఆమేన్.